శారీ చూడండి మనకి ఇది కంచిపట్టు శారీ అంటే నేనైతే బెనారస్ జార్జెట్ ఏమో అనుకున్నాను.
డిజైన్ చేంజెస్ చూడండి. కాదండి,
కంచిపట్టు అసలు వీవింగ్ చూడండి, డిజైన్ ఎంత డిఫరెంట్ గా ఉందో.
ఇది మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత వచ్చేసి 4800 అట్లా పడుతుంది మేడం.
ఇది ఈ శారీ మనకి 4800 అండి. ఇదే శారీ మనకి 13,000 14,000 కూడా కొనున్నాము.
ఇది
బట్ ఇప్పుడు డిస్కౌంట్స్ లో మంచి రేట్లకి ఇస్తున్నారు. చూడండి మనకి కంప్లీట్ జార్జెట్ శారీ.
జార్జెట్ మేడం. ఇది ఇలా ఒకే కలర్ కూడా ఎక్కువ మంది అడుగుతున్నారండి.
ఇవన్నీ మనకి హై ఫ్యాన్సీ శారీస్ లోకి వస్తాయి. ఏంటి సార్
అవునండి, మన దగ్గర ఫ్యాన్సీ, హై ఫ్యాన్సీ కానీ, కంచిపట్టు కానీ, కాటన్ కానీ, పెట్టుబడి శారీస్ కానీ, సిల్క్ వెరైటీస్ కానీ ముఖ్యంగా క్యాటలాగ్ శారీస్ కానీ ఇవన్నీ చాలా బాగుంటుంది మేడం. ఒక్కమారు అందరిని మేము కోరేది ఏంటంటే ఒక్కమారు షాప్కి వచ్చి క్వాలిటీ చూడండి. అలాగే రేటు ఏ షాప్ తో కంపేర్ చేయండి, మన దగ్గర 100% రేటు తక్కువ ఉంటుంది, గ్యారంటీగా ఉంటుంది.
వ్యూయర్స్ గమనించాలండి, కాస్ట్ డిఫరెన్స్ చూసుకోమంటున్నారు, ఛాలెంజ్ చేస్తున్నారు కాస్ట్ డిఫరెన్స్ కైనా క్లాత్ క్వాలిటీ డిఫరెన్స్ కైనా. ఒకసారి వచ్చి చెక్ చేస్తే గానీ మేము వీడియోస్ లో ఎంత క్లియర్ గా మేము చూస్తున్నాం కాబట్టి చెప్పగలుగుతున్నాం. బట్ మీరు కూడా ఒకసారి చూస్తేనే కదా క్వాలిటీ ఎలా ఉందని క్లియర్ గా తెలుస్తుంది.
అందుకే మీకు అవును మేడం, అవును మేడం, మాది నేటివ్ ప్లేస్ అక్కడే.
మ్యానుఫ్యాక్చరర్స్ మీ దగ్గరే ఉంటే ఆటోమేటిక్ గా రేట్ రీజనబుల్ గా ఇవ్వగలరు సార్.
సో that ఏంటంటే మేము చెప్పేది ఏంటంటే మేము ఇచ్చే రేటుకి రాజమండ్రిలో ఎవ్వరు ఇవ్వలేరు, 100% ఇవ్వలేరు. సో మేము కస్టమర్స్ కోరేది ఏంటంటే ఒక్క మారు వచ్చి చూడమని చెప్పి మిమ్మల్ని చూస్తున్నాం.
వచ్చి కంపేర్ చేయండి, క్వాలిటీ చూడండి, కాస్ట్ కంపేర్ చేయండి కంపల్సరీగా.
కొనడం సెకండరీ, కొనడం కొనకపోవడం అనేది that is secondary thing
hi అండి, నమస్తే. Welcome back to our channel accha telugu aadapilla. నేను మీ ఝాన్సీ. ఇవాళ మన ఛానల్లో ఒక మంచి వీడియో పోస్ట్ చేస్తున్నానండి. ఎందుకు అంటే ఇంత రీజనబుల్ రేట్లో ఇంత మంచి మంచి శారీస్ నార్మల్ డేస్లో అయితే దొరకవు. బట్ ఈ సంక్రాంతి ఆఫర్స్ని రిపబ్లిక్ డే ఉండడం వల్ల కొంత పొడిగించారండి. చాలా ఎక్సలెంట్ కలెక్షన్ ఉంది. అవన్నీ ఎలా ఉన్నాయో ఇవాళ వీడియోలో చూసేయండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని అయితే లైక్ చేయండి. ఈ క్వాలిటీ శారీస్ ఈ రేట్స్కి రావని వీళ్ళు ఛాలెంజ్ చేస్తున్నారండి. ఒకసారి వెళ్ళి చెక్ చేస్తే తప్ప మనకైనా సరే ఒక క్లారిటీ రాదు. నేనైతే ఆ రేట్లకి ఆ శారీస్ చాలా చాలా బాగున్నాయని అనిపించింది. ఇప్పుడున్న ఆఫర్ని ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ వస్తుంది కాబట్టి డెఫినెట్గా అందరూ యూస్ చేసుకుంటారని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాము. మరైతే ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
ఏం సార్ ఈ శారీస్ ఏంటివి?
మేడం. ఇవి వచ్చేసి ప్యూర్ కంచిపట్టు మేడం. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్ ఏంటంటే ప్లెయిన్ టిష్యూస్ వస్తున్నాయి.
కంచిపట్ట? అవును, టిష్యూ శారీస్ అండి.
టిష్యూ శారీస్ ఇప్పుడు ఎక్కువ లేటెస్ట్. అందులో దట్టు ఏంటంటే ఈ కలర్ ఎక్కువ ట్రెండ్ అవుతుంది, కలర్ ట్రెండ్ అవుతుందని చెప్తున్నాం అంతే.
అదే అదే
ఇలా కలర్స్ ఉంటుందండి ఇందులో
ఓకే, ప్రతి దాంట్లోనూ కలర్ చార్ట్ అయితే కంపల్సరీగా ఉంటుంది.
ఉంటుందండి.
ఇది ఇప్పుడు ప్యూర్ కంచిపట్టు టిష్యూ.
ఇది ప్యూర్ కంచిపట్టు టిష్యూ మేడం.
నేను ఉప్పాడు అనుకున్నాండి, కంచిపట్టు.
కాదు కాదండి, ఉప్పాడ కొద్దిగా సేల్స్ అది కొంచెం తగ్గిందండి.
అవునండి, అవును
కారణం ఏంటంటే వాటిలో ఎక్కువగా సిల్క్ మిక్స్ రావడం, ఈ కారణం వల్ల.
అవును. అంటే టిష్యూ అనేసరికి ఉప్పాడలోనే స్టార్టింగ్ లో ఎక్కువ వచ్చాయి కదా.
అవును, స్టార్టింగ్ లో వాళ్ళది వచ్చిందండి.
అవునండి, అవును.
కానీ
ఇప్పుడు ఈ శారీస్ అన్ని కూడా మనకి ఏ రేంజ్ నుంచి ఏ రేంజ్ వరకు ఉంటాయండి?
ఇవైతే ఆఫ్టర్ డిస్కౌంట్ పోను 2700 అవుతుందండి ఇది.
2700. ఈ టిష్యూ శారీస్ ఏమైనా సార్?
ఇవైతే అవును మేడం, ఇవన్నీ కూడా బ్లౌజ్ కూడా సేమ్ వస్తుందండి.
ఇందులో కూడా డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. ప్రతి దాంట్లో కూడా మస్తు కలర్స్ ఉన్నాయి చూడండి.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి, ప్రతి దాంట్లో మన దగ్గర కలర్స్ ఉంటుంది మేడం.
ఓకే,
ముఖ్యంగా మనం వ్యూవర్స్కి చెప్పేది ఏంటంటే వచ్చి కొనడం కొనకపోవడం సెకండరీ థింగ్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు మన దగ్గరకు వచ్చి క్వాలిటీ చూస్తే మన దగ్గర ఉండే క్వాలిటీ అది చూడాలి.
క్వాలిటీ చూడాలి, కంటెంట్ ఎలా ఉందనేది క్లియర్ గా చూస్తే తప్ప తెలియదండి.
ప్లస్ రేటు కూడా అండి, చాలా మంది కంపేర్ చేస్తారండి, ఈ షాప్ లో రేట్లు ఎలా ఉన్నాయి, పక్క షాప్ లో ఎలా ఉందని చేస్తారు.
డెఫినెట్ గా చేస్తారండి.
Is common thing అది. నేను అనేది ఏమన్నా అవన్నీ కామన్ థింగ్స్ కాబట్టి ఒక్కమారి క్వాలిటీ రేటు ఎన్ని షాప్స్ కంపేర్ చేసినా మన దగ్గర 100% చాలా బాగుంటుంది. చాలా మంది సాటిస్ఫాక్షన్ అవుతారు. జరీ పార్ట్ తక్కువ ఉండి పట్టుదారం ఎక్కువ ఉండేది అడుగుతుంటారు మేడం.
ఓకే,
ఇది ఎలా వస్తుంది ఇది?
అవును సార్. మరి అంటే కంచి అంటేనే జరీ వస్తుంది కదా నార్మల్ గాను.
అవును, ఇప్పుడు ట్రెండ్ కొంచెం చేంజ్ అయింది మేడం.
ఓకే, ఇదేం పటోలా డిజైన్స్ లా ఉన్నాయి ఏంటండి ఇది శారీ?
అది కేవలం అవును మేడం, కంచిలోనే పటోలా వస్తుంది మేడం. అది బార్డర్ మీదనే జరీ వస్తుంది, ఈ బార్డర్ పైనే జరీ వస్తుందండి.
కంచిలోనే పటోలా. ఓకే ఓకే,
అలాగే పళ్ళు కూడా ఇంకా ఏం జరీ రాదండి,
మనకి ఇక్కత్ డిజైన్ అలాగే ఫ్లోరల్ డిజైన్ రెండు కలిసి వచ్చింది చూడండి. శారీ ఎంత బాగుందో, మంచి డార్క్ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. బాటిల్ గ్రీన్ లో కూడా డార్క్.
ఇందులో కలర్స్ ఉంటుంది మేడం.
ప్రతి శారీలోనూ కూడా కలర్ చార్ట్ అనేది కంపల్సరీగా ఉంటుందండి.
మేడం ఇవన్నీ కూడా స్టార్టింగ్ 3 ఉంటుంది మేడం.
స్టార్టింగ్ 3000 నుంచి ఉంటాయి.
స్టార్టింగ్ 3 ఉంటుంది మేడం. ఇది చూడండి, కంచి బార్డర్లోనే పటోలా ఇస్తాం.
కంచి పటోలా
ఇవంతా కూడా వర్క్ అండి. ఇప్పుడు ఈ రెడ్ కలర్, గ్రీన్ కలర్ ఏదైతే మనకు కనిపిస్తుందో ఈ వైట్ అంతా కూడా ఇది ప్రింటింగ్ కాదండి, అంతా వీవింగ్ అండి, మొత్తం వీవింగ్ అండి.
వీవింగ్, మొత్తం వీవింగ్ అండి. కంచి శారీసే, బట్ డిజైన్ చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో.
అవునండి. ఇలా బార్డర్ చూసారా ఎంత స్టైల్ గా, ఎంత నిండుదనంగా, ఎంత అందంగా ఇచ్చారు బార్డర్.
అవునండి, కంచి బార్డర్ అనేసరికి క్లాస్ లుక్ వస్తుంది సార్, కానీ బట్ కంచి బార్డర్ లో ఈ డిజైన్స్ డిఫరెంట్ గా ఉన్నాయి. ఇది కంచేనా సార్ శారీ?
చూడండి, ఇవన్నీ బెనారస్ అండి.
బెనారస్ లో మంచి ఫాలింగ్ మెటీరియల్ అండి. నార్మల్ గా బెనారస్ అనేసరికి నిలబడిపోద్ది కదా చీర, అలా నిలబడకుండా ఫాలింగ్ జార్జెట్ ఎలా వస్తుందో మనకి అలా వచ్చిందండి. చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా డిఫరెంట్ గా కూడా ఉంది.
ఇందులో 6 కలర్స్ వస్తుంది మేడం.
ప్రతి దాంట్లోనూ కూడా మనకి కలర్ చార్ట్ అనేది కంపల్సరీ అండి.
చార్ట్ ఫుల్ చార్ట్ ఉంటుంది.
వావ్, ఈ కలర్ చూడండి ఎంత క్లాసీగా ఉందో. మంచి పింక్ అండ్ ఎల్లో కాంబినేషన్ అండి, చాలా బ్రైట్ గా ఉంది. మనకి స్కర్ట్ బార్డర్ వచ్చేసింది. బార్డర్ చూడండి ఎంత ఉందో. ఫ్లోరల్ ప్రింట్ తో పాటు శారీ అంతా కూడా మనకి జరీ బుటీ వచ్చింది. సింపుల్ గా పళ్ళు ఇచ్చాడు, చాలా నీట్ గా ఉందండి.
బ్లౌజ్ అండి
ఓకే, బ్లౌజ్ చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో. మనకి శారీలో ఏమేం కలర్స్ ఉన్నాయో ఆ కలర్స్ అన్ని కూడా వచ్చాయన్నమాట బ్లౌజ్ లో. చాలా క్లాస్ గా ఉంది శారీ. ఇది కూడా సార్ కంచేనా?
కాదు మేడం, ఇది వచ్చి అస్సాం సిల్క్స్ అంటారు మేడం ఇవన్నీ కూడా.
ఇది ఏంటండి శారీ? అస్సాం సిల్క్స్.
అలాగే రేట్ వైజ్గా ఏంటంటే 1800 కాడ నుంచి అప్ టు మీకు 4-5 థౌసండ్ వరకు చూపిస్తున్నాం మేడం.
ఓకే, ఈ వీడియోలో మనకి 1800 నుంచి స్టార్ట్ చేసి 4,000 to 5,000 వరకు కూడా మనకి షేర్ చేస్తున్నామండి.
ఈ వీడియో
అన్ని అస్సాం పట్టు దగ్గర నుంచి బెనారస్ పట్టు, కంచి పట్టు అన్ని మిక్స్డ్ కంటెంట్ అనమాట ఇది. ఇవేంటి సార్ శారీ?
ఇది వచ్చేసి సీకో మెటీరియల్స్ వస్తుంది మేడం. ఇదన్నీ సెంచరీ మెటీరియల్ అంటారు కదా మేడం, అది
ఓకే, సీకో మెటీరియల్ లో అవును, మల్టీ కలర్ లో డిజైన్ వచ్చిందండి. బార్డర్ చూడండి, మనకి ప్యూర్ కంచి ఎలా వస్తుందో అలా వచ్చింది బార్డర్. అది కూడా యాంటిక్ వీవింగ్ తో వచ్చింది. నార్మల్ గా ఎక్కువ షైనింగ్ వచ్చేస్తుంటాయి కదా బార్డర్స్, అలా కాకుండా యాంటిక్ వీవింగ్ తో వచ్చింది. చాలా క్లాస్ గా ఉంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ రెడ్ వచ్చిందండి.
ప్లెయిన్ వస్తుంది.
హ్యాండ్స్ కి వచ్చేసి బార్డర్ వచ్చింది.
చూసారు మేడం, మొత్తం అంతా పైత జామ్దాని work లా ఉంటుంది మేడం.
Okay, Jamdani work.
మీకు ఇది ఇందులో స్పెషల్ ఏంటంటే ఈ జరీ వీవింగ్ లోనే జస్ట్ క్రష్ డిజైన్ ఇస్తాడు. క్రష్ కాదండి, డిజైన్ మాత్రం అలా స్పెషల్ గా ఉంటుంది.
Okay okay okay, అవును, మీకు క్లియర్ గా తెలుస్తుంది చూడండి. డిజైన్ మాత్రం చారలు చారలా కనిపిస్తుంది కదా, అదొక స్పెషల్ అన్నమాట.
క్రష్ కాదండి ఇది. ఇప్పుడు ఇది లేటెస్ట్ ఇలా వస్తున్నాయండి ఇవన్నీ.
ఈ ఇంకోటి చూడండి, బార్డర్ నార్మల్ గా నార్మల్ శారీస్ కి బార్డర్ ఇలా ఉండదు, ఇది చాలా డిఫరెంట్ గా ఉంది. కింద ప్లెయిన్ వచ్చేసి పైన వచ్చేసి మనకి డిజైన్ వచ్చింది అనమాట. చాలా డిఫరెంట్ గా ఉంది. మెయిన్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఈ శారీస్ అన్ని కూడా మనకి 5,000 to 6,000 లోపే 1800 నుంచి స్టార్ట్ చేసి
ఇవన్నీ కూడా పేస్టల్ కలర్స్ వస్తుంది మేడం.
ఓకే, మనకి నార్మల్ గా ఏంటి సార్?
ఇందులో 9 కలర్స్ వస్తుంది మేడం. ఇందులో 9 కలర్స్ వస్తుంది.
9 కలర్స్. మనకి మేము చూపించే ప్రతి శారీలోనూ కూడా కలర్ చార్ట్ అనేది కంపల్సరీ అండి.
చూడండి, శారీస్ అంటారు ఇది.
ఓకే, కాశ్మీరీ శారీస్.
చూడండి, శారీ మొత్తం అలా పట్టుదారం జరీదారం రెండు వీవింగ్ వస్తుంది.
ఓకే,
పళ్ళు ఉండి బ్లౌజ్ కూడా
బ్లౌజ్ కూడా చూడండి ఎంత డిఫరెంట్ గా ఇచ్చాడు, బాగుంది. బార్డర్ కలరే వచ్చింది కానీ బట్ డిజైన్ అనేది డిఫరెంట్ గా ఉంది.
శారీ అంతా కూడా ఇది బిన్ని వాళ్ళది మేడం. ఇది
ఓకే, బిన్ని టైప్ లో వచ్చింది చూడండి. కలర్ కాంబినేషన్ ఎంత డిఫరెంట్ గా ఉందో. మధ్యలో అంతా కూడా మనకి టై అండ్ డై ఎలా వస్తుందో అలా వచ్చి దాంతో పాటు జరీ వీవింగ్ వచ్చిందండి.
ఇందులో 4 కలర్స్ వస్తుంది మేడం.
బూటీస్ వచ్చేసాయి. ఎన్ని కలర్? 4 కలర్స్ వస్తాయండి.
4 కలర్స్ వస్తుంది. ఇది చాలా మంది ఇప్పుడు ఎక్కువగా అడుగుతుంటారు మేడం. ఇది అంటే చాలా మంది మల్టీ కలర్స్ లేకుండా ఒకే కలర్ పైన ఇలా సెల్ఫ్ కలర్ మీద మంచి క్లాస్ లుక్ వస్తుంది.
ఓకే, సెల్ఫ్ కలర్.
ఇవన్నీ కూడా శారీస్.
అవునండి, అవును. మనకి బ్లౌజెస్ ఇందులో మనకి కావాలంటే అంటే ఇందులో బ్లౌజ్ ఉంటుందండి.
బ్లౌజెస్ ఉంటుంది మేడం, పళ్ళులోనే సేమ్ డిజైన్.
బట్ మనకి కావాలి అనుకుంటే కనుక కొంచెం డిఫరెంట్ గా ఉండాలంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ చేసుకున్నా కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది శారీ. చాలా బాగుంది చూడండి. మనకి పైతానీలో చూడండి,
ఇది ఈ క్యాటలాగ్ పీస్ మేడం. అంటే వీటికి బుక్స్ వస్తుంది మేడం.
క్యాట్లాగ్ పీస్.
ఇది బుక్స్ వచ్చి సేమ్ కలర్ సేమ్ డిజైన్ ఉంటుంది.
ఓకే,
ఇందులో కూడా 6 కలర్స్ వస్తుంది.
ఇందులో కూడా మనకి కలర్స్ అనేవి ఉంటాయండి. పైతానీలో చూడండి బార్డర్, ఈ బార్డర్ ఎంత ట్రెండింగ్ బార్డర్ మీకు తెలుసు. చిన్న చిన్న చీరల దగ్గర నుంచి పెద్ద చీరల్లో కూడా చాలా వచ్చినాయి. లంగావోణి సెట్స్ లోను చాలా వాటిలో వచ్చినాయి మనకి. చూడండి పళ్ళు కూడా ఎంత రిచ్ గా ఉందో.
చాలా స్మూత్ క్లాత్ ఉంటుంది మేడం. ఇది మొత్తం అంతా డబుల్ వీవింగ్ ఉంటుంది మేడం. శారీ మొత్తం అంతా కూడా మీకు అసలు అంత ప్రింటింగ్ అన్నట్టు ఉంటుంది.
ఓకే, డబుల్ వీవింగ్ కాబట్టి ఇంత థిక్ గా ఉంది. నార్మల్ గా అయితే లోపల నుంచి లైట్ కలర్ కనిపిస్తుంది. అవునండి, అవును.
యాక్చువల్ గా వర్క్స్ ఇవన్నీ, బట్ ఇది చూస్తే మనకి ప్రింటింగ్ లా అనిపించేలా ఉంటుంది.
ఇవన్నీ కూడా వీవింగ్ ఏనండి, ఏది కూడా మనకి ప్రింట్స్ అయితే కాదు.
కాదు మేడం.
ఓకే
ఇది ఏం చేస్తారంటే మొత్తం శారీ అంతా ఇలా ఇచ్చేసి ఇందులో ఏదో కలర్ తీసుకొని బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇస్తారు.
ఓకే, ఇప్పుడు బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది కొంచెం ట్రెండింగ్ లో ఉంది.
ఇప్పుడు దీనికి ఈ గ్రీన్ తీసుకునేసి ఈ బాటిల్ గ్రీన్ కలర్ మీరు కాంట్రాస్ట్ ఇస్తారు. ఇప్పుడు ఇది లేటెస్ట్ మేడం ఇలాగా.
ఓకే, అవునండి, చాలా బాగుంది సార్. శారీయే బాగుంది నార్మల్ గా, బట్ బ్లౌజ్ డిఫరెంట్ గా ఇవ్వడం ఇంకా బాగుంది. ఎందుకంటే బ్లౌజ్ డిఫరెన్స్ వచ్చేసరికి ఆటోమేటిక్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇప్పుడు అందరూ కూడా ఇలాగే కడుతున్నారు కాబట్టి. మనకి మధ్యలో వీవింగ్, జరీ వీవింగ్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది చూడండి. మనకి బయట విడిగా మనకి మగ్గం వర్క్ లో బుటీ వస్తాయి కదా,
చూడండి అసలు చిన్న చిన్న వర్క్స్ లా ఇచ్చేసి మళ్ళీ దీనికి గ్రీన్, ఎల్లో, పింక్ ఇలా ఇస్తారు.
అంటే వర్క్స్ ఐడియా ఉన్న వాళ్ళకి అలవాటు ఉంటుంది. మనకి ముడికుట్టు ఎలా వస్తుందో అలా వచ్చిందండి డిజైన్ అంతా కూడా. వీవింగ్ లోనే అలా వచ్చింది, చాలా క్లాస్ గా ఉంది. ఏంటి సార్ ఇది శారీ చాలా డిఫరెంట్ గా ఉంది. మెయిన్ బార్డరే డిఫరెంట్ గా ఉంది.
బిన్ని వాళ్ళది మేడం, బిన్ని పట్టు.
బిన్ని పట్టు.
అవును మేడం. బార్డర్ కానీ మీకు లోపల వీవింగ్ అని చూడండి మేడం, ఎంత చక్కగా నేస్తారు అసలు. మొత్తం వీవింగ్ అంతా ఎక్కడ తేడా రాకుండా తీగల్లాగా చక్కగా ఉంటది. చూస్తే ప్రింటింగ్ అన్న మోడల్లో ఉంటది. అలాగే పళ్ళు చూడండి మీకు ఎంత బాగా ఇచ్చారు.
మనకి పాత రోజుల్లో బిన్ని సిల్క్ శారీస్ అనేవి ఇలాంటి బార్డర్స్ తో వచ్చేయండి. కాకపోతే ప్లెయిన్ శారీస్ వచ్చాయి. బట్ ఇవి చూడండి వీవింగ్ తో, కంప్లీట్ వీవింగ్ తో వచ్చింది. చాలా క్లాస్ గా ఉంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వచ్చింది.
ఇందులో బ్లౌజ్ కూడా మీకు ఇది కొన్ని ట్రెండ్ ఏంటంటే బార్డర్ లేకుండా అడుగుతుంటారు.
మనకి బ్లౌజ్ వచ్చేసి బ్రొకేడ్ ఇచ్చారు చూడండి. అవునండి, బార్డర్ లేకుండా ఉన్న చీరలు అంటే కొంచెం చిన్న వయసులో కనిపిస్తారని చాలా మంది ప్రిఫర్ చేస్తారండి బార్డర్ లేని చీరలు కూడా.
మేడం. ఇలా
అందులో కూడా మనకి పట్టులో వచ్చింది, చాలా బాగుంది చూడండి.
శారీ అంతా కూడా ఇలా లైన్స్ ఇచ్చేసి ఇలా పెద్ద పెద్ద లీవ్స్ ఇస్తారు.
శారీ అంతా కూడా మనకి డోరీ వచ్చిందండి, అడ్డ డోరీ, అది కూడా జరీ డోరీ వచ్చింది. దాని మీద మనకి లీవ్స్ వచ్చాయి అనమాట, లీవ్స్ డిజైన్ వచ్చింది. మెయిన్ పళ్ళు కూడా కాంట్రాస్ట్ ఇచ్చాడండి. ఇందులో కూడా మనకి కలర్ చార్ట్ అనేది కంపల్సరీ ఉంటుంది.
ఉంటుంది మేడం.
పళ్ళు ఏదైతే వస్తుందో మనకి బ్లౌజ్ కూడా
4 కలర్స్ వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా బాగా ఇస్తారు మేడం, చక్కగా ఇస్తారు బ్లౌజెస్ కూడా.
ఓకే, మనకి పర్సనల్ గా ఇంకా వర్క్ చేయించుకోకర్లేదు, చాలా బాగుందండి ఇది కూడా. చూడండి, మంచి ట్రెడిషనల్ కలర్, ఎల్లో కలర్ అండి.
ఇది సాఫ్ట్ పట్టు మేడం. ఇది ఇందులో దగ్గర దగ్గర మన దగ్గర ఒక 20 కలర్స్ వస్తుంది మేడం.
ఎల్లో కలర్ కి 20 కలర్స్.
ఈ సాఫ్ట్ పట్టులో ఎక్కువ ఇప్పుడు ప్రజెంట్ సేల్ ఉంటుంది మేడం.
బార్డర్ ఎంత డిఫరెంట్ గా ఉందో చూడండి. నార్మల్ గా బార్డర్స్ అనేసరికి లతలు డిజైన్స్ ఇలా వచ్చేస్తాయి కదా, అలా కాకుండా బ్లాక్స్ డిజైన్ వచ్చిందండి, క్యూబ్స్ డిజైన్ చాలా క్లాస్ గా ఉంది. మెయిన్ త్రూఅవుట్ శారీ అంతా కూడా మధ్యలో చూడండి ఎంత రిచ్ గా ఉందో శారీ.
ఇందులో మళ్ళీ మీనా వర్క్స్ వస్తుంది మేడం, మీనా వర్క్ లేకుండా వస్తుంది, పళ్ళు డిఫరెంట్ గా, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్, ఇంకా రకరకాలు వస్తుంది మేడం.
ఓకే, ఇది కంచికోర వస్తాయి చూసారా మనకి టిష్యూ టైప్ లో, అలా ఉందండి శారీ చూడడానికి ఓవరాల్ గా చాలా క్లాస్ లుక్ ఉంది.
చాలా మేడం.
సరే, ఇది ఫ్యాబ్రిక్ ఏంటి?
ఇది వచ్చేసి గ్లాస్ ఆర్గంజా అంటారు మేడం.
గ్లాస్ ఆర్గంజా.
అంటే soft organza కూడా అంటారు.
చూడండి, complete soft organza, glass organza అయినా
అంటే చీర నిలబడకుండా మెత్తగా ఉండేలా ఉంటుంది.
ఉంటదండి. వీటిలో మనకి కలర్ ఆప్షన్స్ ఉంటాయి, కానీ ప్రతిదీ పేస్టల్ కలర్సే వస్తాయి.
చాలా ఉంటాయి మేడం. అలాగే ఈ వర్క్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్ వస్తుంది. ఇందులో ఆఫ్ వైట్ వర్క్ వచ్చింది, అలా కాకుండా కలర్ వర్క్ వస్తుంది. ఈ మయాన్ కూడా మారిపోతుంది.
ఇదంతా ఇది వర్క్ అండి, ప్రింట్ కాదు. మీకు ప్రింట్ లా కనిపిస్తుంది కదా వీడియోలో, బట్ ఇది ప్రింట్ కాదండి, వర్క్. చికెన్ కర్రీ వర్క్ ఎలా వస్తుంది, మొత్తం త్రూఅవుట్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి అలా వర్క్ వచ్చింది.
మొత్తం అంతా సెల్ఫ్ వర్క్ అండి.
ఓకే,
ఇది సాఫ్ట్ పట్టు మేడం. క్లాత్ ముట్టుకోండి, చాలా మంది అంటే మనకు వీడియోలో తెలియదు కానీ మీకు ఎంత మెత్తదనంగా ఉంటుంది క్లాత్ అనేది షాప్కి వచ్చి చెప్పాలి.
ఎగ్జాక్ట్ కలర్ ఇదండి. చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. మంచి మజంతా కలర్ కి రేడియం గ్రీన్ కాంబినేషన్ వచ్చింది, చాలా బాగుందండి. ఇది కూడా మెయిన్ బార్డర్ చాలా హై క్లాస్ గా ఉంది సార్. ఇది ఏంటంటే నార్మల్ గా బార్డర్స్ లో లేవు. మీ దగ్గర శారీస్ లో నేను ముందు వీడియోస్ తీసినప్పుడు కూడా గమనించింది అదే, బార్డర్స్ ఒకటి చాలా డిఫరెంట్ గా ఉన్నాయి, రెగ్యులర్ గా చూసిన బార్డర్స్ లో లేవు.
మన దగ్గర మార్కెట్లో ఉండే ఏ ఐటమ్ కూడా మన దగ్గర ఉండదు మేడం. మన దగ్గర అన్ని సెలెక్టెడ్ గా ఉంటుంది, ప్లస్ బొటిక్ స్టైల్ కూడా ఉంటుంది.
అవునండి, డిఫరెంట్ గా ఉన్నాయి.
మన దగ్గర 2 styles ఉంటుంది మేడం.
ఇవి boutique style sarees sir, boutique వాళ్ళు తీసుకొస్తున్నారు కదండి ఇవి ఇప్పుడు.
అవును మేడం, అవును మేడం. అలాగే మన దగ్గర
చూడండి, మంచి రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుంది ఇది కూడా శారీ. సార్ ఇవి ఏం శారీ వచ్చింది? దీని శారీ ఏంటండి ఇది?
ఇది త్రిపుర శారీస్ అంటారు మేడం. అక్కడ తయారవుతుంది, త్రిపుర స్టేట్ లో తయారవుతుంది.
త్రిపుర శారీస్ అంటారా? ఓకే,
శారీ మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా దగ్గర దగ్గరే ఉంటుంది. ప్రజెంట్ సేల్ అయ్యేది ఇలా ఏదైతే సెల్ఫ్ కలర్ ఉందో వీటిలో 12 కలర్స్ వస్తుంది మన దగ్గర.
సెల్ఫ్ కలర్ 12 కలర్స్.
అవును మేడం, అన్ని ఇలా పేస్టల్ కలర్స్ వస్తుంది.
చూడండి, మంచి ప్యాస్టల్ లక్స్ గ్రీన్ కలర్, దీనికి మొత్తం కంప్లీట్ సిల్వర్ కాంబినేషన్. ఇందులో మనకి 12 షేడ్స్ ఇస్తారంట. అంటే మనకి ఎంత హ్యూజ్ కలెక్షన్ ఉందో మీకు ఐడియా వచ్చేస్తది. ప్రతి దాంట్లోనూ కలెక్షన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది.
బ్లౌజ్ కూడా చాలా బాగా ఇస్తాడు మేడం వీడు.
బ్రోకెట్ బ్లౌజ్ వచ్చిందండి.
బ్లౌజ్ ఇస్తారు మేడం.
ఓకే, ఇలా బ్లౌజెస్ వచ్చినాయి ఏంటంటే మనం పర్టికులర్ గా వర్క్లు కానీ ఏమీ చేయించుకోవాల్సిన అవసరం లేదన్నమాట, డైరెక్ట్ గా వాడేసుకోవచ్చు, బాగుంటాయి.
ఇది కూడా చూడండి మేడం, ఇది మొత్తం అంతా ప్రింటింగ్ కాదండి, ఇది బ్లూ కలర్ కనిపిస్తుంది అంతా వీవింగ్ అండి.
వీవింగ్.
ఇది ఈ కలర్ అంతా వీవింగ్ అండి.
అసలు మనం ఈ వీడియోలో చూపించే శారీస్ ఏవి కూడా ప్రింట్స్ అనేవి లేవండి, కంప్లీట్ గా వీవింగే, కంప్లీట్ వీవింగ్ శారీసే. బట్ ఈ కలర్స్ చూడండి.
బార్డర్ కూడా స్టైల్ చూడండి మేడం ఎంత బాగుందో, మంచి బార్డర్
అవును, నార్మల్ గా కింద ప్లెయిన్ వచ్చి కింద కడి బార్డర్ వస్తుంది, పైన వచ్చేసరికి డిజైన్ వస్తుంది. ఇది డిఫరెంట్ గా అప్ అండ్ డౌన్స్ వచ్చాయి అనమాట. చాలా బాగుంది కదండి శారీ. ఇది చూడండి ఎల్లో బ్లూ కాంబినేషన్.
చూడండి మేడం ఎంత బాగుందో కాంబినేషన్ అసలు. లైట్ గ్రీన్ కి పికా బ్లూ కలర్.
మనకి హల్దీ లాంటి ఫంక్షన్స్ కి చాలా బాగుంటాయండి ఇలాంటి శారీస్. బ్రైట్ గా కనిపిస్తాం మెయిన్ ఇలాంటి శారీస్ ఫంక్షన్స్ టైంలో.
మేడం మన దగ్గర శారీస్ మీకు 300 కాడ నుంచి అప్ టు 50,000 దాకా ఉంటుంది మేడం. అన్ని రకాలు ఉంటుంది. అంటే 300 కాడ నుంచి 50,000 వరకు ఉంటుంది మేడం.
300 దగ్గర నుంచి 50,000 వరకు.
మన దగ్గర
అంటే డైలీ వేర్ సిల్క్ శారీస్ దగ్గర నుంచి అన్నీనండి, ఇంకా కంచిపట్టు, ఉప్పాడ పట్టు అన్నీ ఉంటాయి.
అన్నీ ఉంటుంది మేడం మన దగ్గర. హై ఫ్యాన్సీ పట్టులో మేడం చాలా వరకు పొడుగు పేక రెండు పట్టు వచ్చి మంచి క్వాలిటీ ఉంటుంది మేడం. అంటే వ్యూవర్స్ ఒక్క మారు చూస్తే కానీ మన దగ్గర ఉండే క్వాలిటీ ఏంటని అర్థం కాదండి నా ఉద్దేశం.
అంతేనండి, అంతే.
అంటే కళ్ళు అన్నీ అర్థం కాదు.
మేము వీడియోలో ఎంత చూపించినా కూడా ఒకసారి వచ్చి చూస్తే క్వాలిటీ ఏంటనేది క్లియర్ గా తెలుస్తుంది.
బార్డర్ చూడండి మేడం ఎంత డిఫరెంట్గా వీవింగ్ చేసాము అది బార్డర్ చూడండి.
చూడండి మీనాకారి డిజైన్స్ తోటి వీవింగ్ చేయించారు, ఎంత బాగుందో చూడండి.
అలాగే ఈ డ్రాప్ బుట్ట ఇచ్చాము. ఇలా కాకుండా ఇందులో తీగల్లాగా రావడం ఇంకా రకరకాలు వస్తుంది మేడం, చాలా వస్తుంది.
ఓకే, అసలు ఈ కాంబినేషన్ చూడండి, అసలు ఈ బ్లూ లో ఇంత డిఫరెంట్ కాంబినేషన్ మీరు ఎక్స్పెక్ట్ చేయరు, చాలా నీట్ గా ఉంది. మనకి సిల్వర్ అండ్ సిల్వర్ గోల్డ్ రెండు వచ్చినాయండి బుటీస్.
ఇందులో గోల్డ్ వర్క్ ఒకటి, సిల్వర్ వర్క్ ఒకటి, రెండు మిక్స్ చేసి ఉంది.
అందరూ పెద్ద బార్డర్స్ ఇష్టపడే వాళ్ళు ఉండరు, బట్ ఇలాంటి బార్డర్స్ ఏంటంటే ఇంకా క్లాస్ గా చిన్న పిల్లల్లా కూడా కనిపిస్తారండి ఇలాంటి శారీస్.
ఇది బెనారస్ పట్టు అండి ఇది.
ఓకే, బెనారస్ పట్టు.
అలాగే మేడం ఇప్పుడు మనం అప్ టు I mean ఈ రిపబ్లిక్ డే వరకు మన దగ్గర అప్ టు కొన్ని శారీస్ మీద 30% వరకు, కొన్ని శారీస్ మీద అప్ టు 50% వరకు కూడా డిఫరెంట్ డిస్కౌంట్ ఉంది
పొంగల్కి ఏమైతే మనకి ఆఫర్స్ పెట్టారో అవి 50% ఆఫర్స్ కానివ్వండి, 30% ఆఫర్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనకి రిపబ్లిక్ డే వరకు కంటిన్యూ చేస్తున్నారండి.
మేడం. మీకు ఎంత నీట్గా వర్క్ ఉంటుంది తెలుసా, అసలు ప్రింటింగ్ లా ఉంటుంది వర్క్ మొత్తం అంతా జరీ వీవింగ్ వర్క్. చూడండి ఎంత క్లాస్గా ఉంటుంది వర్క్.
చాలా బాగుంది సార్. మీ
ఎక్కడ గోడకి ఇలా పట్టుకోవడం కానీ అలా ఉండదండి, అంత క్లాస్గా ఉంటుంది వర్క్, అంత నీట్గా వర్క్ చేస్తుంటారు.
పట్టు పట్టు మనకి ఇది చూడండి, గ్రీన్ అండ్ మంచి మిర్చి రెడ్ కాంబినేషన్, చాలా ట్రెడిషనల్ కాంబినేషన్, ఎప్పుడు రన్నింగ్ లో ఉండేది. పట్టు శారీస్ లో ఎక్కువ వస్తూ ఉంటుంది కదా ఈ కలర్ కాంబినేషన్. చాలా బాగుందండి ఇది కూడా శారీ.
ఇందులో
ఇవన్నీ కూడా మనకి కేవలం 5,000 to 6,000 లోపే వస్తాయండి. మనం ఇందాక నుంచి చూపించే శారీస్ అన్ని
అసలు యాక్చువల్గా ఈ శారీ వచ్చి ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చి 2800 నుంచి 33 వరకు పడుతుంది.
3-3 అంతేనా?
అంతే అంతే మేడం. ఇందులో ఈ డిజైన్ చేంజెస్ ఉన్నాయి, ఇందులో కలర్స్ ఉన్నాయి, డిజైన్ చేంజెస్ ఉన్నాయి. ఒక్కో దాంట్లో మళ్ళీ 4 కలర్స్ వస్తుందండి,
ప్రతి దాంట్లో 4 to 5 colours colour chart అనేది కంపల్సరీగా ఉంటుందండి.
కామన్గా వస్తుంది మేడం.
చూడండి మనకి కంప్లీట్ జార్జెట్ శారీ.
జార్జెట్ మేడం ఇది. ఇలా ఒకే కలర్ కూడా ఎక్కువ మంది అడుగుతున్నారండి.
ఇవన్నీ మనకి హై ఫ్యాన్సీ శారీస్ లోకి వస్తాయి. ఏంటి సార్?
అవునండి, మన దగ్గర ఫ్యాన్సీ, హై ఫ్యాన్సీ కానీ, కంచిపట్టు కానీ, కాటన్ కానీ, పెట్టుబడి శారీస్ కానీ, సిల్క్ వెరైటీస్ కానీ ముఖ్యంగా కేటలాగ్ శారీస్ కానీ ఇవన్నీ చాలా బాగుంటుంది మేడం. ఒక్కమారు అందరిని మేము కోరేది ఏంటంటే ఒక్కమారు షాప్కి వచ్చి క్వాలిటీ చూడండి. అలాగే రేటు ఏ షాప్తో కంపేర్ చేయండి, మన దగ్గర 100% రేటు తక్కువ ఉంటుంది, గ్యారంటీగా ఉంటుంది.
వ్యూయర్స్ గమనించాలండి, కాస్ట్ డిఫరెన్స్ చూసుకోమంటున్నారు, ఛాలెంజ్ చేస్తున్నారు. కాస్ట్ డిఫరెన్స్ కైనా క్లాత్ క్వాలిటీ డిఫరెన్స్ కైనా ఒకసారి వచ్చి చెక్ చేస్తే గానీ, మేము వీడియోస్ లో ఎంత క్లియర్ గా మేము చూస్తున్నాం కాబట్టి చెప్పగలుగుతున్నాం. బట్ మీరు కూడా ఒకసారి చూస్తేనే కదా క్వాలిటీ ఎలా ఉందని క్లియర్ గా తెలుస్తుంది.
ఇది కంచిపట్టే మేడం, చూడండి. ఇలా సెల్ఫ్ వస్తాం.
కంచిపట్టు అండి.
అవును మేడం, ఇలా లైట్ వెయిట్ లో మా మన దగ్గర చాలా ఉంటుంది మేడం. ఇప్పుడు ఈ డిజైన్ చేంజెస్ చూడండి.
అసలు ఈ శారీ చూడండి మనకి, ఇది కంచిపట్టు శారీ అంటే నేనైతే బెనారస్ జార్జెట్ ఏమో అనుకున్నాను.
కాదండి,
కంచిపట్టు అసలు వీవింగ్ చూడండి, డిజైన్ ఎంత డిఫరెంట్ గా ఉందో.
ఇది మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత వచ్చేసి 4800 అట్లా పడుతుంది మేడం.
ఇది ఈ శారీ మనకి 4800 అండి. ఇదే శారీ మనకి 13,000 14,000 కూడా కొనున్నాము.
ఇది
బట్ ఇప్పుడు డిస్కౌంట్స్ లో మంచి రేట్లకి ఇస్తున్నారు.
మా సొంత ఊరు శ్రీకాళహస్తి అండి. మా ఊర్లో కంచి చాలా దగ్గర, చాలా మంది మా బంధువులు మా వాళ్ళు అందరూ కూడా తయారు చేస్తుంటారు మా దగ్గర. అందువల్ల మేము ఇచ్చే రేటుకి అందుకే మీకు అవును మేడం, అవును మేడం, మాది నేటివ్ ప్లేస్ అక్కడే.
మ్యానుఫ్యాక్చరర్స్ మీ దగ్గరే ఉంటే ఆటోమేటిక్ గా రేట్ రీజనబుల్ గా ఇవ్వగలరు సార్.
సో that ఏంటంటే మేము చెప్పేది ఏంటంటే మేము ఇచ్చే రేటుకి రాజమండ్రిలో ఎవ్వరు ఇవ్వలేరు, 100% ఇవ్వలేరు. సో మేము కస్టమర్స్ కోరేది ఏంటంటే ఒక్క మారు వచ్చి చూడమని చెప్పి మిమ్మల్ని చూస్తున్నాం.
వచ్చి కంపేర్ చేయండి, క్వాలిటీ చూడండి, కాస్ట్ కంపేర్ చేయండి కంపల్సరీగా.
కొనడం సెకండరీ, కొనడం కొనకపోవడం అనేది that is secondary thing.